గొప్పగా సంకలు గుద్దుకుంటున్నారు. ఎవరి డబ్బులు? చంద్రబాబు నాయుడు గారి డబ్బులా? నారా లోకేష్ డబ్బులా? కాయ కష్టం చేసి రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించిన డబ్బులా? లేకపోతే హెరిటేజ్లో పెట్రోల్ పెట్టుబడుల నుంచి వచ్చినటువంటి ప్రాఫిట్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చారా? ఎవరు డబ్బులు ఇచ్చారు? నేను కట్టే డబ్బులు, నువ్వు కట్టే డబ్బులు. ఇదో నా విలేకరు సోదరులు ఇప్పుడు వెళ్తా వెళ్తా కిందకి వెళ్ళి ఒక 20 రూపాయలు పెట్టి కూల్ డ్రింక్ తాగితే 2 రూపాయలు గవర్నమెంట్కి వెళ్తుంది ఆ డబ్బులు. ఇదిగో ఇక్కడ పక్కన కూర్చొని ఏసీ వేసుకొని పెట్టుకున్నాను కదా నేను ప్రెస్ మీటు. ఈ ఏసీ వేసి పెట్టుకున్నందుకు నేను కట్టేటువంటి 20,000 రూపాయల్లో 15,000 రూపాయలు మాత్రమే నిజమైన టారిఫ్, 5,000 రూపాయలు ట్యాక్స్ వెళ్తుంది. ఆ డబ్బులు పాస్టర్లకు ఇస్తున్నా, నీకు ఇస్తున్నా, నాకు ఇస్తున్నా, చంద్రబాబు నాయుడు వాళ్ళ అబ్బ సంపాదించిన సొత్తులోంచి తీసుకొచ్చేమివ్వడు, నారా లోకేష్ వాళ్ళ అబ్బ సంపాదించినటువంటి జీతంలో నుంచి ఏమి ఇవ్వరు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రెస్ మీట్లు పెట్టే ఎదవలకు చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మోసే ఎదవలకు చెప్తున్నా, ప్రతి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని భుజానికి వేసుకొని వచ్చి దళిత జాతి మొత్తాన్ని తాకట్టు పెట్టాలనుకున్న ప్రజాప్రతినిధులకు చెప్తున్నా, అసెంబ్లీలో చప్పట్లు కొట్టి ఆ మినిస్టర్ పదవి ఎందుకు వచ్చిందో కూడా తెలియని బాలఆంజనేయ స్వామికో వీరాస్వామికో ఆ మొహానికి చెప్తున్నా, ఆ ఎర్రి పుష్పానికి చెప్తున్నా, మీరు మినిస్టర్లుగా, ఎమ్మెల్యేలుగా, ప్రజాప్రతినిధులుగా, నాయకులుగా ఈరోజు రాష్ట్రంలో ఇలాంటి దుర్మార్గకరమైనటువంటి చట్టాలను తీసుకొస్తుంటే, ఇలాంటి దుర్మార్గకరమైనటువంటి చట్టాలను తీసి దళిత జాతి మొత్తాన్ని నాశనం చేస్తుంటే, ఈ కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తుల్ని ఇంకా మీరు సపోర్ట్ చేస్తుంటే ఏం మాట్లాడాలి? మా ఆక్రోశం ఎలా